గురు మాతృ పితరులకు నమస్సుమాంజలి. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
గురు బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతార వరిష్ఠాయ శ్రీ తత్వానంద స్వామినే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. భక్త మహాశయులారా, మనం సాధారణంగా యోగాన్ని గురించి చెప్పుకునేటప్పుడు కర్మయోగం అనే పదాన్ని కూడా వింటూ ఉంటాం. యోగాభ్యాసం అంటే ఆసన ప్రాణాలు ప్రాణాయామాలు చేసి ఆహార నియమాలు పాటిస్తూ సరళమైన జీవితాన్ని గడపటం అనేది యోగాభ్యాసులందరికీ అర్థమై ఉంటుంది. మరి ఈ కర్మయోగం ఏమిటి అని చాలా మందికి ఒక పెద్ద సందేహం. కర్మ అంటే పని చేయటం, పని యొక్క ఫలితాన్ని విశ్లేషించటం. ప్రతి మనిషి ఈ ప్రపంచంలో మాతృగర్భం నుండి ఆవిర్భవించిన తర్వాత శ్వాస తీసుకోవటంతో ఆ ప్రాణి యొక్క కర్మ ప్రారంభం అవుతుంది అని భగవద్గీతలో కృష్ణ భగవానుడు చెప్పారు. కాబట్టి ఒక్క క్షణమైన కర్మను ఆచరించనటువంటి ప్రాణి ఈ సృష్టిలో లేనే లేదు. అయితే ఈ కర్మ యొక్క ఫలితం ఎలా ఉంటుంది అంటే, మనం ఏ రకమైనటువంటి కర్మను ఆచరిస్తామో ఆ ఫలితాన్నే మనం పొందుతాము అనేది కర్మ సిద్ధాంతం. అంటే యాదృశం క్రియతే కర్మ తాదృశం ప్రాప్యతే ఫలం, యాదృశం వాప్యతే బీజం తాదృశం భుజ్యతే ఫలం.
ఏ కర్మ ఆచరిస్తే ఆ ఫలితం లభించడం అంటే ఈ శ్లోకంలో చెప్తున్నది ఏమిటి అంటే, మనం విత్తనాన్ని భూమిలో నాటినప్పుడు ఏ విత్తనాన్ని నాటుతామో ఆ మొక్క మొలిచి ఆ ఫలాలే మనకి లభిస్తాయి. అలాగే సత్కర్మ దుష్కర్మ అని కర్మను గనక రెండు రకాలుగా భావన చేస్తే సత్కర్మ వల్ల సత్ఫలితం, దుష్కర్మ వల్ల దుష్ఫలితం మనకి లభిస్తుంది అని చాలా స్పష్టంగా తెలుస్తుంది. మనం మహాభారతాన్ని ఒక్కసారి గమనిస్తే అందులో దుష్కర్మ ఫలితాన్ని అనుభవించినటువంటి మహాయోధుడు మనకు కనిపిస్తాడు. ఆయనే కర్ణుడు. కర్ణుడు చాలా బలమైన వాడు, మేధాశక్తి కలవాడు. కానీ విధి కారణం చేత ఆయన ఉండవలసిన స్థానంలో ఉండలేకపోయాడు. చివరికి భారత సంగ్రామం జరిగేటప్పుడు కర్ణుడు తన రథచక్రం భూమిలోకి కూరుకుపోతే దాన్ని పైకి లేపడానికి క్రిందకు దిగాడు. అప్పుడు కర్ణుని యొక్క చేతిలో అస్త్రాలు శస్త్రాలు లేవు. అటువంటి నిరాయుధుడై ఉన్నటువంటి కర్ణుడి మీద కృష్ణ భగవానుడి సూచన మేరకు అర్జునుడు బాణప్రయోగం చేసి కర్ణుణ్ణి వధించాడు. ఆ సమయంలో కర్ణుడు కృష్ణ భగవానుడి వైపు చూస్తూ, మహాత్మా, మీరేనా ఈ రకమైన సూచన అర్జునుడికి ఇచ్చింది? ఇది ధర్మమేనా? నిరాయుధుడైనటువంటి యుద్ధవీరుణ్ణి యుద్ధరంగంలో సంహరించవచ్చా అని అన్నప్పుడు కృష్ణ భగవానుడు ఒక్క వాక్యం చెప్పారు. ఏమిటి అంటే, యాదృశం క్రియతే కర్మ తాదృశం ప్రాప్యతే ఫలం. నీవు చేసిన కర్మని ఒకసారి నీవు ఆలోచన చేయి. యువకుడు, ఉత్సాహవంతుడు, వీరుడు అయిన అభిమన్యుణ్ణి కన్నా నీలాంటి వాళ్ళంతా కలిసి నిరాయుధుడుగా ఉన్నప్పుడు ఆ యువకుణ్ణి మీరు సంహరించారు. అప్పుడు నీకు సత్కర్మ దుష్కర్మ యొక్క ఫలితాలు ఎలా ఉంటాయో తెలియలేదా? యుద్ధ నీతి నీకు తెలియలేదా? కాబట్టి నీవు చేసిన కర్మ యొక్క ఫలితాన్నే నీవు ఇప్పుడు అనుభవిస్తున్నావు.
స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మ స్వరూపిణే అవతార వరిష్ఠాయ శ్రీ వేంకటేశ్వరయోగి గురూజీ నమః. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.